దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July 25. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. 32వ శిఖరము. సజీవుడైన ప్రేమగల దేవుని ప్రశస్తమైన వాగ్దానం ఇది. మనము తప్పిపోయినప్పటికీ, తప్పిదములు అనేకములు చేసినప్పటికీ, మన సమస్యల కొరకు, కార్యముల కొరకు ఆయన సముఖమును వెదకినప్పుడు ఆయన మనకు సహాయము చేయుచు నడిపించును. మనంతట మనమే పనులు చేయ తలపెట్టినప్పుడు తప్పిపోవుదుము. అయితే దేవుని వాగ్దానము ఇలాగున్నది: యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము. ప్రతి అడుగునందు అత్యల్పమైన విషయములందు కూడా మనలను నడిపించుటలో బాధ్యత వహించును. దేవుని వాగ్దానమేమనగా మనలను నిత్యము నడిపించుట మరియు మన క్షామకాలమున మన ఎముకలను బలపరచుట. క్షామ కారణమున ఆహారమునకు కొరతయున్నను దేవుని ప్రజలు ఉపవాసముండనవసరము లేదు. ఆయన నీకిచ్చు ప్రతి విధమైన ఆహారమును దీవించును. నీకివ్వబడిన దాని విషయమై కృతజ్ఞత కలిగి ఉండుటకు నేర్చుకొనుము. నీవు నీరు కట్టిన తోట వలె నుండెదవు. తోట ఎల్లప్పుడూ అందముగా ఉండవలెనన్నచో దినదినము సంవత్సరమంతయు నీరు కట్టుచుండవలెను. ఎడారి వంటి ఈ లోకములో విశ్వాసులు ఇట్టి తోటగా నుండగలరు. నీ యొద్దకు వచ్చే వారికి నీవు వాక్యము ఇవ్వగలవు. నీ అంతట నీవు కూడా ఆత్మీయముగా నూతనపరచబడుచు ఆరోగ్యముగా నుండగలవు. దేవుడే తన జీవము గల వాక్యము ద్వారా మనకు నీరు కట్టుచు నుండును. ఆ వాక్యమును ధ్యానించుట ద్వారా, ప్రార్థించుట ద్వారా మన చుట్టూ నుండు వారినెట్లు ఆదరించవలెనో నేర్చుకొందుము. అదే వాక్యములో నిత్యము ఉబుకుచుండు నీటి ఊటవలెను అను భాగమున్నది. ఎన్నడను ఎండిపోని నీటి ఊటవలె మన ఆత్మీయ జీవితములు కాగలవు. రహస్యమేమనగా మనము ప్రభువునందు ఆనందించవలెను. ఆ రీతిగా మనము పాడైన స్థలములను కట్టగలము మరియు సజీవమైన సంఘమును మనము ఇతరులకు చూపించగలము.